అంటే ఎట్లుంటుంది అంటే ఒక లవ్లో ఫెయిల్ కాగానే అది లైఫ్ కాదు. ఇంకా లైఫ్ అంటే పని ఉంటుంది, tractor డ్రైవింగ్ ఉంటుంది. ఇగో tractor గుజ్జాల రివర్స్ ఇస్తాడు, కానీ చదువు రాదు, కానీ చదువు రాదు. హాయ్ దోస్తులు, ఇగో మీరు నంబర్ అని పొద్దున షాద్ అవుతున్నా. అయితే అలా కూడా ఏమైందంటే ఇంకో ఇంకా లేవు నువ్వు లేవు, ఎప్పుడే వచ్చిండు గడ్డి కట్టలు వేద్దాం అంటాడు. హాయ్ చెప్పరా, హాయ్ దా పోదాం.
అక్క రైట్ పోతాడు కదా.
ఇటు చూడరా ఇగో.
ఆయన వీడియో తీసుకుంటా వస్తాను.
ఇగో ఫ్రెండ్, అది మెల్లగానే కట్టలు వేసుకురాని పోతున్నాం. నిన్న గుండెడు కట్టలు, ఇలా డబ్బాలు కట్టలు. ఇగో స్వరాజ్ బండి మళ్ళీ ఎన్నడూ అనుకున్నారు కాదు, పొద్దు పొద్దుగా లేచిపోతున్నాం. 6:30 అవుతుంది. పని చేస్తే మస్తు ఆనందం ఉంటుంది, కానీ సొంత చూడు అప్పుడు మస్తు బాగా అనిపిస్తుంది, చూడు అప్పుడు మస్తు బాగా అనిపిస్తుంది. అజీ ఇప్పుడు ఇలా పనికి వచ్చినాం, ఎట్టున్నావు తెలుసా? అందంగా ఉన్నావు చాలా. ఏ హాయ్ దోస్తులు, ఇలా పొద్దుగాల చేయగానే ఇగో మబ్బున్నది ఇలా, కానీ కట్టలు ఎత్తా అంటే తిత్తా.
హలో, కొబ్బరి చెట్లు ఒక నాలుగు కొబ్బరి
దోస్తులు ఇది గడ్డి కట్టి ఇది కట్ట, ఈ తాడు ఇసిపోయింది, ఇంటికెళ్ళి ఇంకా వస్తూనే ఉన్నది. ఇగో ఏ ఊరు నుంచి వచ్చిర్రు అంటే వీళ్ళు తోటపల్లి నుంచి వచ్చిర్రు. వీడు పాపం మస్తు మంచోడు, ఇంక సపోర్ట్ చేయర్రి. నీకు ఒకటి రోలర్ ఇప్పిత్తా, ఇంకేంద్రా ఒకటి రోలర్ ఇప్పిత్తా. ఓకే ఓకే. ఏమో ఏమన్నా చెప్పే, చెప్పేమన్నా చెప్పు. కట్టలు చెప్పు. ఈ ఏజ్డ్ ఎన్నడు చూడలే, మొత్తం ఇది కొత్త ఏజ్డ్ ఉన్నది, కొత్త ఏజ్డ్ ఉన్నది. Ajay new style, new style వేసుడు ఇట్లా.
మధ్య మళ్ళీ ఈడ వేసి మధ్యలో
ఇదే మేము పొద్దుగాల లేచి ఎట్లా ఆలోచిస్తామంటే పైసలు అయిపోతాయి చూడు, పైసలు అయిపోయినప్పుడు తోటపల్లిలో మేము కిరాయి ఉంటాం ఒకటి వావుగడ్డకు, తోటపల్లిలో మేము కిరాయి ఉంటాం ఒకటి వావుగడ్డకు.
తొక్కుదాన్ని ఇక.
మంచి ఎందుకంటే అప్పుడు అక్కడ 2-3 వేలు పడతాయి ఇసుక కొడితే. బరువు చెప్తున్నావా మరి? కన్ను కనబడతలేవు ఎనభై డబ్బా కట్టలు అవి. కానీ ఏదైనా పని చేయాలంటే పొద్దు పొద్దుగా చేయాలి, ఎందుకంటే ఆనందంగా ఉంటుంది,
ఏంటి అది?
హ్యాపీ, మనసు కూడా ఫ్రీ ఉంటుంది పొద్దు పొద్దుగాల పని చేస్తే.
డబ్బా కాడ నువ్వు
పొద్దుగాల లేవగానే తాగుడు ఇది కాదు పని అంటే. ఇగో
కుర్రోళ్ళు కుర్రోళ్ళు ఉండండి, ప్రతిదానికి సిద్ధమైపోతారు ఊరికని. ఏమి?
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు.
లైఫ్ అంటే ఎట్లుంటుంది అంటే, లైఫ్ అంటే ఎట్లుంటుంది అంటే ఒక లవ్లో ఫెయిల్ కాగానే అది లైఫ్ కాదు. ఇంకా లైఫ్ అంటే పని ఉంటుంది, tractor డ్రైవింగ్ ఉంటుంది. ఇగో tractor గుజ్జాల రివర్స్ ఇస్తాడు, కానీ చదువు రాదు, కానీ చదువు రాదు.
14 కట్టలు పడ్డాయి ఆల్రెడీ.
ఉరుముతుంది, జల్ జల్ కానీ పని. ఓకేటమా, జల్ జల్ కానీ. ఇగో అయితే మా వంది ఉస్నాదు, ఉస్నా నుంచి వచ్చిండు గడ్డి కట్టలేనికి. ఎవరు చెప్పురా మళ్ళీ మా వాళ్ళు నమ్మరు. ఉస్నాదే, ఉస్నాలో బాగా పని చేస్తాడు. మీకు ఎక్కడైనా వీడు తెలిసి ఉంటే కామెంట్ చేయరు, గుర్తుపడితే పెట్ట తీసుకుంటాడు గంతే ఎప్పుడు తీసుకున్నా, పెట్ట తీసుకుంటాడు గంతే ఎప్పుడు తీసుకున్నా. పని చేస్తే ఆనందమే వేరు కానీ నడుము వస్తుంది. సరే కానీ ఎవరన్నా తోటపల్లిలో వీడియోలు చూసేవాళ్ళు ఉంటే వాగుగడ్డకు ఒకటి రూమ్ ఉంటే చూడు కిరాయికి ఉంటుంది, గడ్డకు ఒకటి రూమ్ ఉంటే చూడు కిరాయికి ఉంటుంది. ఉసుక కొడతా 3000 వస్తాయి రోజుకు. పోయేటప్పుడు తీస్తా. Okay bye. వాన వస్తున్నది, వాన రావాలి ఎందుకంటే బాగా ఉడుకుతుంది పాపం. పిట్టలు బిట్టలు అన్నీ చచ్చిపోతున్నాయి వాటర్ లేక. ఒక గంట ఒక 2 రోజులు కొట్టినాయి కదా, ఎందుకంటే మళ్ళీ చిన్న చిన్న అన్నీ నిండినాయి అనుకో, కుక్కలకైనా దేనికైనా వాటర్ అన్నీ బాగుంటాయి పాపం, అన్నీ బతుకుతాయి. ఇప్పుడు
ఇగో పని చేత కాక ఇక ఓడోడు కట్టలు వేసుకొని పోతుర్రు. వీళ్ళు చూడు బా, రెండు రెండు కట్టలు ఒక వేసుకొస్తారు వీళ్ళు.
లోడ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక తాడు కట్టినాం. కిట్మా సిగ్గుపడతాడు. ఆయన ఇగో డీజే ఉన్నది చూస్తున్నారా? ఎవరికైనా కావాలంటే ఎప్పుడు 20% డిస్కౌంట్ ఇప్పిస్తా, 20% డిస్కౌంట్ ఇప్పిస్తా. టిఫిన్ చేస్తాం, ఉప్మా తెచ్చుకున్నాం, ఉప్మా తింటాం.
నీకు పని చేసిన నీళ్ళు అవుతుంది.
ఇగో అన్నీ అయిపోయినాయి. టిఫిన్ చేస్తాం. అజయ్ నీకు ఆనందమా టిఫిన్ చేస్తే? 30 రూపాయలు కట్టు.
హ్యాపీ అందుకు.
మంచిది.
ఓ ఈ ట్రిప్ కూడా స్టార్ట్ అయింది. ఏత్రం ఒక 30 పడ్డాయి బత్తాలు. ఇక ఇగో ఈయనేమా ఏనమా మా నాకు చిన్నప్పుడు ఎంటికలు ఈయననే తీసిండట, అందుకే అంటే బాగా ఇష్టం నాకు. 130 కట్టలు ఒంటి చేత ఒక్క చేత. దోస్తులు ఫైనల్లీ వేరే జాగాలకు వచ్చినాం. ఇగో మళ్ళీ లోడ్ వేయాలి, వేరే వేరే కాడికి వచ్చినాం. మాది ఒక లోడ్ బండి అయింది. ఇక ఇది బండి వేసుకున్నాక ఇంటికి కూడా. అయితే ఫ్రెండ్స్ ఏమైందంటే ఇలా 2-3 వేల కట్టలేద్దాం అనుకున్నాం, వేలే కానీ ఇప్పుడు 101 అయినాయి కానీ అంతా. అందుకే అయిపోయినాం ఎక్కడ వాళ్ళు అక్కడ. ఇగో చూడు లైన్ గుత్త ఎట్లా నిల్చున్నారో. బండి సారీ ఫ్రెండ్స్ బండి వాందట కానీ చదువు రాదు. ఇగో బండి కొన్నాడు, ఆ కొన్నప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకొని సంతకం పెట్టమంటారు చూడు, ఏలు పెట్టచ్చు. మరి మీ అనేది కూడా అదే ఏలే, దాన్ని కూడా ఫింగర్ నేలే అంటారు. అయిపోయింది, ఇక లోడ్ కూడా అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. ఇగో తాడెత్తురు మా వాళ్ళు చూడు వాన పడుతుంది. ఇలా వాన పడుతుంది కాబట్టి ఇంత ఆనందంగా ఉన్నాం మేము. ఎందుకంటే పని చేసినా కానీ పని ఏ ఉండదు, ఏర్పడతలేదు. కళ్ళు వచ్చింది తావుడే. ఫ్రెండ్స్ మావానికి ఏమైందంటే చిన్నప్పుడు ఏళ్ళు ఇరిగినాయి. ఇట్లా ఇట్లా వాళ్ళకైనా ఇగో ఏళ్ళు ఇరగలే కానీ ఇట్లా వీటి చిన్న పంచి ఇట్లా చేసిండు, ఇట్లా రివర్స్ ఆంతది ఇట్లా. మీకు వాళ్ళ నాన్నటోళ్ళు ఉంటే కామెంట్ చేయరు, 100 రూపాయలు ఫోన్ పే చేస్తా, చేయరు 100 రూపాయలు ఫోన్ పే చేస్తా.
తల్లి వేరే ఉంటాయి.
అయిపోయింది ఫ్రెండ్స్, లోడు బీడు అన్నీ అయిపోయినాయి. ఇగో కళ్ళు అవుతున్నాం, కళ్ళు టైం
ఒక్కడే పోతా tractor ఇది.
ఒక్కడే
ఇక్కడే రావురా.
నీ లాగుతావు, నీకేం భయం.
రెండు లోడ్లు అయిపోయినాయి ఫ్రెండ్స్. ముందల కళ్ళు అవుతున్నాం ఫ్రెండ్స్. రెండు లోడ్లు అయిపోయినాయి ఫ్రెండ్స్. ముందల కళ్ళు అవుతున్నాం ఫ్రెండ్స్.
అయిపోయింది ఫైనల్లీ, ఇంటికి వెళ్తున్నాం ఇక. బాయ్, అన్లోడ్ చేసుడే. Okay okay bye friends, please subscribe, like and share. Unload చేసే ప్లేస్కి వచ్చినాం ఫ్రెండ్స్. ఇక్కడ ఉస్నాబాదు బావులోకి వచ్చినాం. ఇంకా తాత గ్యాలరీ ఎత్తుండు. ఇగో ఉస్నాబాద్కి వచ్చినాం. ఇక గడ్డి గడ్డలు దింపుడే, దింపి ఇక వెళ్ళిపోడే. ఇప్పుడు ఇక్కడ అన్లోడ్ చేయాలి మళ్ళా. ఉంటాయి పొద్దుగాల వచ్చినాం, అన్నం తినలే ఏం లేదు, ఇట్లా కష్టపడతాం మేము. ఓకే ఇక దింపి వెళ్ళిపోడే. Bye, please like and share, subscribe guys.